రాజ్యసభలో లోక్పాల్ బిల్లును ఆమోదింపచేయడంలో కేంద్ర ప్రభుత్వం విఫలం కావడంపై అన్న బృందం తీవ్రంగా మండిపడింది. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లోపించిందని అన్న బృందం సభ్యురాలు Kiran Bedi ఆరోపించారు. బిల్లును ఆమోదింపచేయడంలో కేంద్రం సరైన పనితీరు కనబర్చలేదన్న ఆమె సభ మర్యాదలను ప్రభుత్వం, కాంగ్రెస్ మంటగలిపాయని విమర్శించారు. రాజ్యసభలో జరిగిన చర్చ ద్వారా ఏ పార్టీ పటిష్ట బిల్లు కోరుకుంటుందో ప్రజలకు అర్థమైందని అన్నారు. కాంగ్రెస్ భవితవ్యం ప్రజల చేతుల్లోనే ఉందన్న Kiran Bedi జనవరి రెండు మూడు తేదీల్లో రాలేగావ్ సిద్ధిలో జరిగే కోర్ కమిటీ సమావేశాల్లో భవిష్యత్ కార్యాచరణను రూపొందిస్తామని చెప్పారు.
बढ़िया फायदा आपको लोकपाल कल राज्यसभा डिबेट्स में ये हुआ कि पहली बारी इस देश को साफ साफ पता चल गया कि कौन सी पार्टी किस पक्ष में है, कौन सी पार्टी सीबीआई की स्वेच्छा चाहती कि नहीं, कौन सी पार्टी सीबीआई का एडमिनिस्ट्रेटिव कंट्रोल सरकार से हटाना चाहती है कि नहीं, साफ साफ हो गया। मैं समझती हूँ बहुत बड़ी उपलब्धि है कि अब आम आदमी को पता है कौन सी पार्टी किस तरफ बैठ रही है।